JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది JNP TV.
పెద్ద ఏరు పోయింది. ఆ ఏరుకు నడి సెంటర్లోకి వెళ్ళి మూడు కిలోమీటర్ రోడ్డు వేసిండ్రు. మరి ఏమో నేను ఎన్నికలు అవుతున్నాయి, ప్రచారం అవుతుంది, ఇదేంద్ర మీరు రోడ్డు వేసిండు ఎట్లా మరుతు తీరుతారు, రోడ్డు లేవు, ఎట్లా రోడ్డు వేసిన వాడు ఏంద్ర ఈ రోడ్డు వేసిన నేను అడిగితే ఏ గట్టేస్తావా అన్నారు. నువ్వు ఎట్లేస్తావు చూడు మీరు రాగురు అనుకున్నా. అనుకోని ఎన్నికలు అవుతారని చెప్పిన నేను ఎన్నికలు కాగానే ఈ రోడ్డు మొత్తం తోయకపోతే చూడరా నేను మంత్రుడు గారు అని చెప్పిన. నేను రిజల్ట్ రానే రానే జేసీబీలు వైపు తోవేస్తూనే ఉన్నాయి. అంటే ప్రజల తిరుగుబాటు అట్లా ఉంటది. కనుక రెండు వేల పద్నాలుగు తెలంగాణ వచ్చినాడు ఇదే గడ్డ మీద తెలంగాణ ఉద్యమాలు ఎన్నో జరిగిన ఇక్కడ మహాసభలు. ఆ సభల సందర్భంగా అందరూ అనుకున్నాం తెలంగాణ వస్తే తెలంగాణ నీళ్లు నిధులు నియామకాలు ముందుగా నియామకాలు జరుగుతాయి, ఆ తర్వాత నీళ్లు జరుగుతాయి, ఆ తర్వాత జరిగే కార్యక్రమంతో జరుగుతుంది అనుకున్నాం. కానీ ఎక్కడ జరిగింది? మొత్తం నీ బిడ్డ ఒక్కసారి ఓడిపోతే తీసుకుపోయి ఎమ్మెల్సీని చేసినావు, నీ అల్లుని మంత్రివర్గాలు పెట్టావు, నీ కొడుకును ఇంకోడు ఇంకోడు వాడు చెట్ల మీటోడు వాడు గుడిలో మీటోడు అందరు కూడా పెట్టి మంచిగా జమ చేసుకున్నా నీ కుటుంబం బాగైంది. కానీ నిరుద్యోగులేరు. ఈయన యాదయ్య యాదవ ఊరి పెట్టుకొని చచ్చిండు, శ్రీకాంతాచారి ఊరి పెట్టుకొని చచ్చిండు, వేలాది మంది ఎవరు లేరు. వాళ్ళ ఫలితమే ఇయ్యాల మీరందరూ కూడా శవాల మీద పేరలు ఏర్కొని ఇయ్యాల మీరు రాజ్యాన్ని తీయలేరు తప్ప లేకపోతే మీరు ఉత్త దీపోలే. అందుకోసమనే రెండు వేల పద్దెనిమిదిలో చూసిర్రు. రెండు వేల పద్దెనిమిది అయ్యే ముందు ఒళ్ళు అనేది ఇది ఏంద్ర ఈ కొరువు లేవు, ఏం లేవు, ఎక్కలేదు, ఇది ఏం చేస్తుంది మీరు రాజ్యం ఏంద్ర అనుకున్నారు. కనుక రెండు వేల ఇరవై మూడు దాకా అనుకున్నారు. ఈయన పని పెట్టాలంటే ఇట్లా కాదని అనుకున్నారు. సప్పుడు చేయలే, సప్పుడు చేయలే. నవంబర్ ముప్పై తారీఖు నాడు ఒత్తిడి వచ్చితే డిసెంబర్ మూడు తారీఖు నాడు కథ అయిపోయింది. కథ గోవింద ఈ అమ్మ పిలవైంది రాష్ట్రానికి అనుకున్నారు. నిజంగా నేను మళ్ళీ అదే ప్రభుత్వం ఉంటే నయా నైజాములు చూసేవాళ్ళం మనం, రజాకారులను చూసేవాళ్ళం. ఊరికొక్క ఊరికొక్క రజాకారు బయలుదేరుతుండే. ఇప్పటికే అప్పటికే వాళ్ళు ఊరికి నలుగురు తయారు చేసుకున్నారు. ఒకడు ఉసుక దోయాలి, ఒకడు పిల్లమో పిల్లమోర మధ్యన పంచాయతీ పెట్టాలి, ఒకడు భూములు గుంజాలి. ఈ విధంగా గ్యాంగులు తయారు చేసుకొని ఈ వ్యవస్థనంతా సర్వనాశనం చేసింది. అందుకోసం ఇయ్యాల నేను వస్తే ఏది నీ ప్రాజెక్టులు కడతామని చెప్పారు. ఇక్కడ ప్రాజెక్ట్ కట్టి మీరు నాగార్జున సాగర్ పంతొమ్మిది వందల డెబ్బై యాభై ఆరుల జవహర్లాల్ నెహ్రూ ఫౌండేషన్ వేసిండు. జూరాల ప్రాజెక్టు పంతొమ్మిది వందల ఎనభై రెండుల ఇందిరాగాంధీ ప్రాజెక్ట్ ఫౌండేషన్ వేసింది. పివి నరసింహారావు మన శ్రీశైలం ప్రాజెక్టు పోచంపాడు ప్రాజెక్టు వీళ్ళంతా ఆనాడు జవహర్లాల్ నెహ్రూ ప్రధానమంత్రి అయిన తర్వాత రెండో పంచవర్ష ప్రణాళికలో వ్యవసాయ రంగానికి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి వాళ్ళు ప్రాజెక్టు నిర్మాణం చేసిండ్రు. ప్రాజెక్టు నిర్మాణం జర- నిర్మాణం చేసిన తర్వాత పండించిన పంట ఎక్కడ పోవాలంటే ఆనాడు గోడాంలకు పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో గోడాంలో నిర్మాణం చేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీ, జవహర్లాల్ నెహ్రూ. కానీ మీరు ప్రాజెక్టులు ఎడగట్టి చెప్పి ఎక్కడ మేడి మేడిగడ్డ కాడ కడితే తొర్రబడదు, బొర్రె పడదు. ఆ బొర్రెలు కేటీఆర్ అంటే నాకు ఏ వరకు అయితే అలా పోయి తలకాయ పెట్టి చూపోయా బొర్రెల. కేటీఆర్, కేసీఆర్, మీ పిల్లలు అందరు పోయి మా తాతగడ్డి బొర్రె ఇట్లా ఉందా చూడిపోయి. ఈయన ఎవడన్నా బురా చేసుకు.